హాయ్ అండి, ఈరోజు సండే కదా, సండే స్పెషల్ చూపిస్తున్నా చూడండి. ఎగ్ బిర్యానీ చేద్దామని ఎగ్ బిర్యానీ ఉడకబెట్టిన ఎగ్లో ఉండి కొత్తిమీర, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, మసాలా బిర్యానీ సామాను, నానబెట్టుకున్న బియ్యం. ఇప్పుడు బాండీ పెట్టుకుని ఆయిల్ పోసుకోవచ్చు. ఇందులోకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, పెరుగు, కొద్దిగా పెరుగు వేసుకుంటాను. ఆయిల్ మరిగింది కదా, ఆయిల్ మరిగిన తర్వాత అయ్యండి ఐదు ఎగ్గులు వేసాను నేను.
తీసేస్తాను తీయలేదు. అమ్మా చాకేదమ్మా.
ఇదిగోండి గుడ్లు అయితే వేగిపోయి తీసేసాను పక్కకి. ఈ మసాలా బిర్యానీ మసాలా ఇందులోనే కొద్దిగా నెయ్యి వేసుకోవచ్చు. ఉల్లిపాయలు వేసుకున్నాను. తర్వాత ఇరవై నిమిషాలు వేసాను కదా, ఉల్లిపాయలు వేసి
చేసాను స్నానం.
ఇందులోనే టమాటాలు కూడా వేసేసుకో. ఉల్లిపాయలు మగ్గాయి కదా, ఉల్లిపాయలు మగ్గిన తర్వాత టమాటాలు ఇవ్వండి. టమాటాలు మగ్గాయి కదా, ఇప్పుడు
మామూలుగా ఆడవాడు వేస్తున్నాను బట్టలు.
కొత్తిమీర వేసుకోవచ్చు. ఇదిగోండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేస్తాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాను. ఇందులో పెరుగు వేసాను చూడండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేగిన తర్వాత పెరుగు, ఇందులో కొద్దిగా కారం, రైస్ సరిపడా సాల్ట్, ఉప్పు, కల్లుప్పు. ఇదిగోండి ఓన్ గరం మసాలా, నేను ఇంట్లో తయారు చేసిన మసాలా. ఇందులోనే కోడిగుడ్లు వేసుకోవచ్చు. ఇదిగోండి ఇలాగ అయింది కదా, ఇప్పుడు పక్కకి ఎగ్గలు తీసి కోడిగుడ్లు తీసుకోవచ్చు. చూడండి ఇప్పుడు చూపించుకో. ఇదిగోండి, అర కేజీ బియ్యానికి లీటర్ నీళ్ళు. మూత పెట్టేసుకోవచ్చు. ఇంకోండి ఎసరు మరుగుతుంది. ఇంకోండి ఎసరు మరుగుతుంది కదా, ఇంకోండి నానబెట్టుకున్న బియ్యం సారి ఇలా కలిపేసుకోవచ్చు. మూత పెట్టేసుకోవటమండి. ఇదిగోండి ఇలాగ అయింది కదా,
Ada శంకలే.
ఇలా కలుపుకో. ఇలా కలుపుకున్న దాన్ని కోడిగుడ్లు ఉన్నాయి కదండి, కోడిగుడ్లు ఒకటొకటి ఇలా పెట్టేసుకో. ఇదిగోండి కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. కొత్తిమీర వేసుకోండి. మళ్ళీ మూత పెట్టుకోండి. ఐదు నిమిషాల తర్వాత ఇది. ఇంకోండి బిర్యానీ అయితే ఇలాగ రెడీ అయిపోయింది, ఎగ్ బిర్యానీ. చూడండి, ఇదిగోండి ఎగ్ బిర్యానీ పొడి పొడిలాడుతూ వచ్చింది. వచ్చింది. ఇదిగోండి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. పిల్లలకి పెడుతుంది ఎగ్ బిర్యానీ. చాలా.
పిల్లలు తింటున్నారు.